నేను సినిమాల్లోకి భయం భయంగా వచ్చాను. అయితే 2 దశాబ్దాల జర్నీ పూర్తి చేసుకున్నాను. ఇన్నేళ్ల ప్రయాణాన్ని ఊహించలేదు. ఈ స్థాయి ఫ్యాన్ ఫాలోయింగ్, స్టార్డమ్ సొంతం చేసుకోవడం హ్యాపీగా ఉంది. ఇందుకు ఫ్యాన్స్కి, ప్రేక్షకులకి కృతజ్ఞతతో ఉంటా అని హీరోయిన్ అనుష్క శెట్టి చెప్పారు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో అనుష్క శెట్టి, విక్రమ్ ప్రభు ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం ఘాటి. యూవీ క్రియేషన్స్ సమర్పణలో రాజీవ్ రెడ్డి, సాయిబాబు జాగర్లమూడి నిర్మించిన ఈ సినిమా ఈ నెల 5న రిలీజ్ కానున్న సందర్భంగా అనుష్క పంచుకున్న విశేషాలు. ఘాటీలో నేను చేసిన శీలావతి క్యారెక్టర్లో బ్యూటిఫుల్ షేడ్స్ ఉన్నాయి. నా కంఫర్ట్ జోన్ని దాటి చేసిన సినిమా ఇది. శీలావతి నా ఫిల్మోగ్రఫీలో ఎప్పటికీ నిలిచిపోతుంది. సరోజ, శీలావతి వంటి అద్భుతమైన పాత్రలు ఇస్తున్న క్రిష్ గారికి thanks. Krish గారు, చింతకింది శ్రీనివాస్ గారు ఈ చిత్ర కథ చేసినప్పుడు ఆసక్తిగా అనిపించింది. షూటింగ్ లొకేషన్స్కి వెళ్లిన తర్వాత ఒక కొత్త పాత్ర, సంస్కృతి, ఒక కొత్త విజువల్ని ప్రేక్షకులకు చూపించబోతున్నాననే ఎగ్జైట్మెంట్ కలిగింది. ప్రతి మహిళ సాధారణంగా సున్నితంగా కనిపించినప్పటికీ ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు ఒక బలమైన స్తంభంలాగా నిలబడుతుంది. మహిళల్లో ఉండే గొప్ప క్వాలిటీ అది. అరుంధతి, రుద్రమదేవి, బాహుబలి, భాగమతి వంటి సినిమాల్లో చాలా బలమైన పాత్రలు చేశాను. ఘాటీలో చేసిన శీలావతి పాత్ర కూడా అంతే బలంగా ఉంటుంది. ప్రస్తుతం సమాజంలో ఉన్న ప్రధానమైన సమస్య గంజాయి. క్రిష్ గారు సమాజానికి దగ్గరగా ఉండే కథలనే ఎంచుకుంటారు. యాక్షన్, కమర్షియల్ ఎంటర్టైనర్గా రూపొందిన ఘాటీలో చక్కని సందేశం కూడా ఉంది. నేను చేసిన చాలా సినిమాలు కష్టంతో కూడుకున్నవే. ఘాటీలోనూ ఫిజికల్ హార్డ్ వర్క్ ఉంది. షూటింగ్ కోసం పెద్ద పెద్ద కొండలు ఎక్కేవాళ్లం. ఇలాంటి ఒక వైవిధ్యమైన కథని నమ్మి, నాపై నమ్మకం ఉంచి ఇంత గ్రాండ్ స్కేల్లో ఈ సినిమా చేసినందుకు రాజీవ్ రెడ్డి, సాయిబాబు గార్లకు, యూవీ క్రియేషన్స్ వారికి ధన్యవాదాలు. క్రిష్ గారు రాసిన 3 పాటల్లో కుందేటి చుక్క అంటూ ఆయన చేసిన పదప్రయోగం నాకు చాలా ఇష్టం. షూటింగ్స్ లేనప్పుడు ఎక్కువగా ప్రయాణాలు చేస్తాను. పుస్తకాలు చదువుతాను. సినిమాలు చూస్తాను. ప్రస్తుతం క్రిష్ గారు ఇచ్చిన మహాభారతం చదువుతున్నాను. 2 ఏళ్లుగా ఎక్కువగా కుటుంబంతోనే సమయం గడుపుతున్నాను. ఘాటీని ఆంధ్ర, ఒరిస్సా సరిహద్దుల్లో షూట్ చేసినప్పుడు నన్ను చూడటానికి భారీ సంఖ్యలో ఫ్యాన్స్ రావడం హ్యాపీగా అనిపించింది. రాజమౌళి గారు లాంటి దర్శకుడు బాహుబలి లాంటి చిత్రాలని అద్భుతంగా తీయడం వల్లే అన్ని వైపులా రీచ్ అయింది. మంచి సినిమా చేస్తే ప్రపంచం నలుమూలల నుంచి గుర్తింపు దొరుకుతుంది. ఇది పవర్ ఆఫ్ సినిమాగా భావిస్తున్నాను. నేను ఎన్ని సినిమాలు చేసినా ఇప్పటికీ నన్ను అరుంధతిగానే గుర్తుపడుతున్నారు. బాహుబలి the epic మళ్లీ ప్రేక్షకుల ముందుకు రానుండటం ఆసక్తిగా ఉంది. ఛత్రపతి సినిమా సమయం నుంచి ప్రభాస్తో నాకు మంచి స్నేహం ఉంది. మేము కలిసి నటించిన సినిమాల్లో మా మధ్య కెమిస్ట్రీ బాగా కుదిరిందంటే అది ఆ పాత్రల గొప్పదనం. ఇక బలమైన కథ కుదిరితే out and out negative character చేయాలని ఉంది. మొదటిసారి మలయాళంలో కథనార్ అనే సినిమా చేస్తున్నాను. అలాగే తెలుగులో ఓ కొత్త సినిమా ప్రకటన ఉంటుంది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.